Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ డ్రై ఫ్రూట్స్ kajjikayalu. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో బాదం పప్పు, జీడిపప్పు వీటిని నేతిలో కొంచెం దోరగా వేయించుకోవాలి. నువ్వులు, గసగసాలు, 5-6 ఇలాచి, పుట్నాలు, బెల్లం వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవటం వల్ల తినేటప్పుడు బాదం పప్పు, జీడిపప్పు పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిలో ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి ప్లేట్లో అర కేజీ మైదా పిండి, అర కేజీ గోధుమ పిండి కలిపి తీసుకోవాలి. దానిలో 1 టేబుల్ స్పూన్ సాల్టు, వేడి నూనె 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కజ్జికాయ చెక్కలను తీసుకొని దానికి నూనె కానీ నీళ్ళు కానీ రాసి చపాతీని పెట్టుకొని దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని పెట్టుకొని ఇలా కజ్జికాయల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కజ్జికాయలను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకొని పక్కకి తీసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో easy and tasty dry fruits kajjikayalu ready. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.